నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్కు బ్రతుకు తెరువు నిమిత్తం వచ్చిన కడప జిల్లా వాసి, ప్రస్తుతం అన్నమయ్య జిల్లా వాసి మనం చూసుకుంటే ఆదాన్ హాస్పిటల్లో ఉన్నారు. ప్రస్తుతం ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. వివరాల్లోకి వెళితే అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గం చిన్నమండెం మండలం మల్లూరు వాసి షేక్ అన్వర్ గారు కువైట్లో గత కొన్ని నెలలుగా కోమాలో ఉండి ఈ మధ్య కోమా నుంచి బయటికి వచ్చి ప్రస్తుతం ఇండియాకు రావడానికి భారత ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సహాయం కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నాడు. ప్రస్తుతమైన ఆల్ ఆదాన్ హాస్పిటల్లో అయితే చికిత్స పొందుతూ ఉన్నాడు. అలాగే గత కొన్ని నెలల క్రితం, రెండు మూడు నెలల క్రితం మనం చూసుకుంటే ఆయన పనిచేసే చోట ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ ఆయనకైతే గాయాలు అవ్వడం వల్ల హాస్పిటల్లో చేరగా అతనైతే కోమాలోకి వెళ్ళడం జరిగింది. అలాగే అన్వర్ గారికి మనం చూసుకుంటే భార్య మరియు ముగ్గురు ఆడబిడ్డలైతే ఉన్నారు. పేద పరిస్థితి అన్నమాట. బ్రతుకు తెరువు నిమిత్తం ముగ్గురు పిల్లల భవిష్యత్తు కోసం ముగ్గురు ఆడబిడ్డలే కావడంతో వాళ్ళ పెళ్లిళ్ళకు కానీ చదువు కోసం అయితే రెక్కాడితే డొక్కాడని ప్రాణాలు కష్టపడి సంపాదించుకుందామని చెప్పేసి కువైట్ దేశానికి వస్తే ఆయన అయితే ప్రస్తుతం ఇబ్బందుల్లో ఉన్నారనమాట. ఆల్ ఆదాన్ హాస్పిటల్లో అయితే ఆయన చికిత్స పొందుతూ ఉన్నారు. కువైట్ ఇండియన్ ఎంబసీ, అలాగే మన విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ మంత్రి జయశంకర్ గారు, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే మంత్రి గారు నారా లోకేష్ గారు స్పందించి వెంటనే ఆయన్ను కువైట్ నుంచి ఇండియాకు రప్పించేందుకు ఏర్పాట్లు చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నాము. ప్రస్తుతం ఆయన కువైట్ నుంచి ఇండియాకు రావాలన్నా సరే కానీ ఆయనకు ఎవరు అక్కడ కువైట్లో తెలిసిన వాళ్ళు లేరు. అలాగే ఆయన బీద పరిస్థితి కావడంతో ఒక్క రూపాయి ఒక్క మియా ఫిల్స్ కూడా లేదనమాట. కాబట్టి కువైట్లో ఉన్న టీడీపీ ఎన్ఆర్ఐ కువైట్ నాయకులు కానీ, రాయచోటి నియోజకవర్గ టీడీపీ నాయకులు కానీ ఎవరైనా ఉంటే కానీ ఆయనకు సహాయం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాము. అలాగే నారా లోకేష్ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు చొరవ తీసుకొని ఆయన్ను క్షేమంగా తన యొక్క కుటుంబం వద్దకు చేర్చే బాధ్యత తీసుకుంటారని ఆశిస్తూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.